నమస్తే సార్ సుధాకర్ గారు.
నమస్కారం మూర్తి గారు, nice to see you again. చాలా రోజుల తర్వాత.
చాలా సంతోషం. సో మళ్ళీ అంటే లాస్ట్ ఇయర్ కలుసుకున్నాము ఇలాగే, మళ్ళీ ఇప్పుడు
ఎస్, మీరు ఒక సినిమా చూసి మీరు స్పందించి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీతో మాట్లాడాలని లాక్కుని వచ్చారు నన్ను.
అవును, అదే అదే. సో చాలా అంటే ఒక మంచి ఇంటర్వ్యూ చేశాననే ఒక అనుభూతి ఆ రోజు నాకు కలిగింది. సో అంటే మీలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు, సంభాషిస్తున్నప్పుడు కలిగేటువంటి ఒక అనుభూతి ఏదైతే ఉందో అది ఎప్పటికీ అట్లా మళ్ళీ మళ్ళీ జ్ఞాపకాలు వస్తూనే ఉంటాయి మనకి. అది అంటే మిగతా టైంలో మాట్లాడుకోవటం ఇది ఉంటాయి, ఆ జ్ఞాపకాలు ఉంటాయి. కానీ మాలాంటి వాళ్ళకి ఏంటంటే జర్నలిస్ట్ కదా, సో ఎవరన్నా కలిసినప్పుడు ఇలా ఇంటర్వ్యూల ద్వారా కొన్ని విషయాలను షేర్ చేసుకోవటం, కొంత అంటే ప్రేక్షకులకు కూడా కొంత ఆ జ్ఞాపకాలను పంచడం.
అంటే చిన్నప్పుడు నేర్పించింది, ప్రతి వ్యక్తి దగ్గర ఏదో ఒక కొత్త విషయం ఉంటుంది, మనకు తెలియని విషయం.
అవును
దాన్ని నేర్చుకుని దాన్ని పాటిస్తే బాగుంటుంది. That is how నేను అలా భావిస్తూ వెళ్తూ ఉంటాను అనమాట.
అవును సార్, అదే. సో మరోసారి చాలా హ్యాపీ మీరు రావటం ఈరోజు. సో Saripodhaa Sanivaaram ఏదైతే ఉందో అందులో మీరు ఒక హెడ్ కానిస్టేబుల్గా కనపడ్డారు. మీకు హీరోయిన్కి మధ్య కన్వర్జేషన్స్ కనిపిస్తూ ఉండే దాంట్లో చూసినప్పుడు ఆ అమ్మాయి ఒక కానిస్టేబుల్ లాగా, ప్రియాంక అరుళ్ మోహన్ అమ్మాయి పేరు. సో ఏంటి సార్ ఆ సరిపోదా శనివారంలో మీ పాత్ర ఏంటి అంటే?
అదే ఒక బేసిక్గా నేను ఒక హెడ్ కానిస్టేబుల్ దీంట్లో పనిచేస్తాను. అమ్మాయి కొత్తగా వచ్చి జాయిన్ అవుతుంది. సో మన ప్రతి ఏ డిపార్ట్మెంట్లో అయినా కొన్ని నార్మ్స్ ఉంటాయి. సో ఎంత హెడ్ కానిస్టేబుల్ అయినా తను సిఏ గారికి రిపోర్ట్ అవ్వాలి.
అవును,
సో వారు వస్తారు, వెయిట్ చేయండి అని. సో పొద్దునుంచి సాయంత్రం వరకు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అంటే ఆ వ్యక్తి గురించి ఇతనికి తెలుసు, ఈ హెడ్ కానిస్టేబుల్. ఎందుకమ్మా తొందరపడతావు, ఓ ఉద్యోగంలో చేరాలనా ఇదా, సరే ఒకసారి వారి గురించి నువ్వు తెలుసుకున్నావంటే మళ్ళీ ఎప్పుడు వస్తారు అని అడగవని అన్న మాట దీంట్లో వారి ఇంట్రడక్షను అదేమిటండి అది ఇది ఇది అక్కడి నుంచి అసలు ఏమిటి ఈ వ్యక్తి ఎందుకు ఇలా ఉంటున్నారు, what is the problem అనేది ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేయడం, అక్కడి నుంచి she takes off.
ఆ డైలాగ్ ఉంది. అవును, అది కనిపిస్తుంది. అంటే రెండు, ఒకసారేమో మీరు అన్నట్టు ఆ అమ్మాయి ఆ రోజు డ్యూటీలో ఛార్జ్ తీసుకుంటున్న రోజు, ఇంకొకసారి కొడుతూ ఉంటే ఎందుకు కొడుతున్నారు అని చెప్పి అడిగేది ఇది.
ఇదంతా ఈ పార్ట్ మెయిన్ ఆ క్యారెక్టర్ ఇంట్రడక్షన్కి వాడిన పాత్ర అన్నమాట ఇది.
అదే మీ పేరు కూడా అందులో సుధాకర్ అని పెట్టారా?
లేదండి,
సుధా అని ఒక క్యారెక్టర్ ఉంది, అది ఎవరిది?
సుధా అన్నది అది హర్ష గారు.
హర్షనా? హర్ష. ఓకే.
ఆయన పక్కన ఉంటారన్నమాట. ప్రతిదీ ఆయన అసిస్టెంట్, ఏదైనా ఆయనతో సంప్రదించి చెప్తూ ఉంటారు.
అదే. అంటే మీరు వివేక్ ఆత్రేయ లాంటి ఒక దర్శకుడితోటి, ఒక యంగ్ డైరెక్టర్తో పనిచేశారు కదా ఈ సినిమాలో. తను ఇదివరకు ఒక 3 సినిమాలు మాత్రమే చేశారు ఆయన. అందులో నానితో కూడా ఒక సినిమా ఉంది, అంటే సుందరానికని. తను ఏదైతే ఒక డైరెక్టర్గా పరిచయం అయ్యారో మెంటల్ మదిలో అని చెప్పి ఒక సినిమా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. ఆ సినిమా చూసిన వాళ్ళు టైటిల్ చూసి ఏంది ఇట్లా ఉంది అనుకున్నారు, కానీ సినిమా చూసిన తర్వాత అరే భలే తీశాడు ఈ సినిమా అని వచ్చింది. తర్వాత బ్రోచే వారు ఎవరు అని ఒక సినిమా చేశాడు. బ్యూటిఫుల్ ఫిల్మ్ అది, ఒక చిన్న క్రైమ్ థ్రిల్లర్ లాగా దాన్ని ఆయన మలిచిన విధానం. సో అంటే సుందరానికి కూడా బాగుంది. యాక్చువల్గా అది ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు, థియేటర్లో రిలీజ్ అయినప్పుడు కంటే కూడా ఇక్కడ చూసినప్పుడు అరే ఈ సినిమా బాగుంది, ఎందుకు థియేటర్లో ఆడలేదు అనే ఒక పేరు వచ్చింది. సో ఇప్పుడు Saripodhaa Sanivaaram చూసుకుంటే ఆయన ఒక కొత్త, అంటే ఇప్పుడు దాకా తను ప్రయత్నించిన ఒక జానర్లో సినిమా తీశారని అని ఒక యాక్షన్ కూడా మేళవించి తీశారని అనిపిస్తుంది. సో అతనితో పనిచేయటం అనేది చూసినప్పుడు, ఇలాంటి డైరెక్టర్స్తో పనిచేసినప్పుడు మీకు కలిగేటువంటి
క్లారిటీ అండి is very clear. ఆయనకి సబ్జెక్ట్ మీద, because ఆయన సబ్జెక్ట్ అవడం పట్టు ఉండడం వల్ల ఏ పాత్ర ఎంతవరకు బిహేవ్ చేయాలి, ఎంతవరకు ఎమోట్ అవ్వాలి అనేది చాలా క్లియర్ ఉంటారు. సో అది ఒక పర్సంటేజ్ తక్కువైనా ఒక పర్సంటేజ్ ఎక్కువైనా కూడా వద్దు సార్, ఇది ఉంటే చాలు. So that clarity is what is helping him to do wonderful films.
Okay
And బేసిక్గా ఇంకోటి అంటే is a very nice soft person. So అవి కూడా చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే
సో ఒక మంచితనం మీరు అన్నట్టు మీరు ఆ సినిమాలు దీంట్లో కూడా మంచితనం, హెల్పింగ్ నేచరు, దానివల్ల పడే ఇబ్బందులు, దానివల్ల వచ్చే కామెడీ, దాని సన్నివేశాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ బాగా హెల్ప్ అవుతున్నాయి. It's very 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 clear.
okay.
ఆయన అంటే ఇది is a mixture of so many directors అండి.
అవునా?
ఒక్కొక్కసారి మామూలుగా మనం ఏదైనా డైలాగ్ ఏదైనా మామూలు నిలబడి చెప్తూ ఉంటే, సార్ అది ఊరికే నిలబడి చెప్పినట్టు ఉంటుంది, దాన్ని ఏదైనా చిన్న బిజినెస్ చేసి చెప్తూ ఉంటే సడన్గా మా గురువు గారు డైరెక్టర్ విశ్వనాథ్ గారు గుర్తుకొస్తూ ఉంటారు వస్తారు.
గుర్తొచ్చారా?
అలాగే ఫ్రేమింగ్ పెట్టినప్పుడు నాకు ఈ ఫ్రేమ్ కావాలి, దీంట్లో ఇలా ఉంటే బాగు, బాపు గారు గుర్తుకొస్తారు. కామెడీ దీని మీద సార్ ఏమీ చేయకుండా ఫ్లాట్ అలా చెప్పిండి అంటే జంధ్యాల గారు గుర్తుకొస్తారు.
జంధ్యాల గారు గుర్తొస్తారు. ఓకే.
అంటే వీళ్ళ ముగ్గురితో నేను పనిచేశాను కనుక I see in him, I see, but he's very clear అండి.
అదే.
That is one beautiful thing is Is very clear. మనం ఏమైనా సార్ ఇది ఇలా చేయనా, ఇలా చేయనా, ఇలా చెప్పనా, ఇలా చెప్పనా, ఇలా చెప్పనా, అవన్నీ ఆలోచించి ఆలోచించి ఫిల్టర్ చేసుకుంటూ వస్తుంటారు.
హ్మ్.
ఇది బాగుందండి, దీన్ని కట్ చేసి ఇచ్చేయండి, ఇలా దీనికి ఇది యాడ్ చేయండి, ఇలా ఫిల్టర్ చేసుకుని చేసుకుని ఒక లైన్ ఫిక్స్ చేసిన తర్వాత దాన్ని సాలిడ్గా ఒక 6-7 రిహార్సల్స్ చేసి then he goes for take.
హ్మ్.
So that is there. ఆ అబ్బాయిలో అది గొప్ప విషయం. అది
ఓకే. సో, మీ అంటే సినిమాకి సంబంధించినంత వరకి మీ పాత్రకి ఎంతవరకి కథలో ఒక కీలకమైన పాత్రగానే అనుకోవచ్చా మీ ఇది?
It is బేసిక్గా ఏంటంటే ఆయనకి వారు నాతో మాట్లాడినప్పుడు చెప్పింది ఏంటంటే, నాకు మెయిన్ ఏం లేదండి, ఈ పాత్రని ఇంట్రడ్యూస్ చేయడానికి నాకు ఒక
అంటే ఎస్‌జే సూర్య చేసినటువంటి సీఐ క్యారెక్టర్‌ని.
ఆ క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేయాలి.
హ్మ్.
అది ఇంట్రడ్యూస్ అంటే కావాలని సినిమాటిక్ ఇంట్రడక్షన్ కూడా కాదు, చూసిన వెంటనే ఒక వ్యక్తి దగ్గర చాలా కాలం పనిచేస్తూ ఉన్న వ్యక్తి చెప్తే ఎలా ఉంటుంది అది.
హ్మ్.
అలాగే అసలు ఇతనిలో ఉన్న ప్రాబ్లం ఏంటి, ఆ ఊరికి ఇతనికి ఉన్న ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇతను ఇలా బిహేవ్ చేస్తాడు, సోకులపాలెం ఎందుకు ఇలా బిహేవ్ చేస్తాడు, అది చెప్పడానికి కూడా ఒక అనుభవం ఉన్న వ్యక్తి కావాలి.
హ్మ్. సోకులపాలెం అనే ఊరికి. హ్మ్.
అంటే అతని గురించి టోటల్గా తెలిసిన వ్యక్తి, అది చూడ్డానికి న్యాచురల్గా ఉండాలి, రియలిస్టిక్గా ఉండాలి. అందుకనే మిమ్మల్ని తీసుకున్నానండి.
అవునా?
సో మోర్
ఇది కూడా చెప్పి ఎందుకు తీసుకున్నానని కూడా చెప్పారా? ఆ!
he said, more it is నాకు, ఎందుకంటే I have to establish the character and ఈ ఊరు with in a short span, చిన్న స్పాన్.
హ్మ్. okay.
అది నేను ఇంట్రడ్యూస్ చేసి జనాలకి ఇంట్రడ్యూస్, ఆడియన్స్కి ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత కథ వెళ్ళిపోతుంది.
ఓకే.
సో దానికి ఆ నరేషన్కి యాజ్ యూజువల్ ఇప్పుడు అందరూ అన్నారు ఇది మీ వాయిస్ హెల్ప్ అవుతుంది
ఆ! అదే. అదే. <chuckles> అది కూడా ఏంటంటే ఒక ట్రిగ్గర్ అయినట్టుగా వచ్చినాయి అయి 2 కూడా ఆ ట్రైలర్‌లో చూసినప్పుడు.
చేస్తారు.
హ్మ్.
ఈ టోల్డ్ మీ ఈ రెండు కావాలి sir, that is the reason why I'm taking you అంటే నేను ఉంటాను అక్కడక్కడక్కడ సినిమాలో ఉంటాను, బట్ My major scene ఇదే.
హ్మ్. అదే. అంటే హీరోయిన్‌కి అతను ఏంటని ఇంట్రొడ్యూస్ చేయటం.
ఆ పాత్రని హీరోయిన్ అని కాదు, జనరల్ ఆడియన్స్కి అసలు ఆ పాత్ర ఏమిటి, ఎందుకు అలా ఉన్నాడు, ఏమిటి ప్రాబ్లం, ఎందుకు అంత కోపం అతనికి, ఎందుకు ఆ పర్టిక్యులర్ ఊరంటే ఎందుకు అతనికి అంత తెలియని ఇది ఆవేశం వచ్చేస్తుంది అని చెప్పడం అనమాట.
మొత్తం అదే. అదే. హ్మ్. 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 అతను అదే. అంటే ఆ ఊరికి అతనికి ఉన్న కనెక్షన్ ఏంటి అనేది.
కనెక్షన్.
ఆ! సో, నానితో కలిసి పనిచేశారు. అందులో ఉండే సీన్స్ ఉండే
నానిగారితో నేను ఫస్ట్ ఇదండి మన శ్యామ్ సింగరాయ్.
శ్యామ్ సింగరావు.
శ్యామ్ సింగరాయ్లో నేను జడ్జ్, ఆ కోర్ట్ సీన్లో వస్తుంది నా ఫస్ట్ పరిచయం వారితో అక్కడ.
ఆ!
ఈ సినిమాలో కూడా ఒకే ఒక సీన్ ఉంది, బట్ మా ఇద్దరికి ఇంటరాక్షన్ ఉండదు. ఆయన ఒక సందర్భంలో పోలీస్ స్టేషన్కి వస్తారు ఏదో కంప్లైంట్ ఇవ్వడానికి. సో మీ అందరం we are down there అంతే.
Okay.
That is the బట్ ఈ రెండు పరిచయాలు ఇప్పుడేంటో వారు హోమ్ ప్రొడక్షన్లో ఏదో ఫిలిం తీయబోతున్నారు, దాంట్లో ఒక మంచి రోల్ ఇచ్చారు నాకు అది.
హ్మ్. ఇచ్చారా? ఓహ్!
So that is the happiness అనమాట.
ఆ! సో, వీళ్ళని ఇప్పుడు ఈ హీరోలని గాని వీళ్ళని చూస్తున్నప్పుడు అంటే మీరు వచ్చిన కాలంలో మహామహులంతా ఉన్నారు. ఇప్పుడున్న ఈ హీరోల్ని వీళ్ళని చూస్తా ఉంటే ఆ కష్టపడే తత్వం అంటే చాలామంది చెప్తుంటారు. గతంలో ఉన్న హీరోలతో పోలిస్తే ఇప్పుడు ఉన్న హీరోలు ఎవరైతే అంటే హీరోలు అంటే యాక్టర్లు కూడా ఎక్కువ కష్టపడుతున్నారనే మాట కూడా వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజమంటారు?
కష్టం అన్నది కామన్ అండి, కష్టం అన్నది common, there is no doubt.
శరీరాన్ని కష్టపెట్టుకోవటం కానివ్వండి. హ్మ్.
ఈ భూప్రపంచంలో ఎవరైనా ఒక్క ముద్ద అన్నం కోసం, ఒక్క ముద్ద అన్నం సంపాదించాలంటే కష్టపడాల్సిందే.
హ్మ్. అవును.
ఇంక్లూడింగ్ మన అనకూడదు సిగ్నల్స్ దగ్గర వీళ్ళ దగ్గర ఏమండి బాబు ధర్మం చేయండి అన్నవాళ్ళు కూడా పాపం పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆ ఎండనక వాననక అలాగ ఉంటారు. సో కష్టం అన్నది కామన్ అండి. ఇప్పుడు కష్టం అన్న దానికి ఏమైపోయిందంటే మన పోలికలతోని రకరకాల కాలం మారే కొద్దీ రకరకాల మారిపోతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఏరియా తీసుకుందాం, అన్ని స్టూడియోస్లోనే జరిగేవి. సో ఆ రోజుల్లో పనిచేసిన వాళ్ళతో అడిగితే స్కూల్ బెల్ లాగా 8:30, 8:45, 9 o'clock. 9 o'clock అంటే ఫైనల్ బెల్.
హ్మ్. ఓకే.
8:45 కల్లా అందరూ లోపల ఉండాలి, ఫ్లోర్ లోపల ఉండాలి. ఫ్లోర్ బయట నుంచి లాక్ చేసేస్తారు.
హ్మ్.
ఎందుకు లాక్ చేసేస్తారు? వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారని కాదు, పొరపాటున ఎవరైనా తెలియకుండా తీస్తే అవన్నీ లైవ్ రికార్డింగ్, ఇది రికార్డ్ అయిపోతుందేమో అని చెప్పి తాళం వేసేస్తారు,
తీస్తారేమో అని అంటే హ్మ్. డిస్టర్బెన్స్, అదొక డిస్టర్బెన్స్‌గా ఉంటది.
డిస్టర్బెన్స్ ఉంటుందని. సో అప్పుడున్న ఆర్టిస్టులు ఏంటంటే ఆ చెమటలు కారుతూ వాళ్ళకి దాహం వేసినా మంచినీళ్ళు తాగేవారు కాదు.
హ్మ్.
ఎందుకు? తాగితే మళ్ళీ ఎక్కడైనా మన వాష్రూమ్కి వెళ్ళాలేమో, నీ వల్ల అనవసరంగా 10 నిమిషాలు లేట్ అయింది ఆగాల అని ఎవరైనా అంటారేమో అని అలా ఉండేవాడు.
ఓకే. ఓకే.
అది ఆ కష్టం. అక్కడి నుంచి అవుట్డోర్కి వచ్చేసాం. అవుట్డోర్లో జనాలు, గోల, అరుపులు, కేకలు, కేరింతలు, వీటన్నిటిలో కూడా నువ్వు ఎమోషనల్గా నువ్వు యాక్ట్ చేయాల్సి వస్తుంది. అదొక కష్టం. ప్లస్ అగైన్ తెలిసిందే పాపం వాష్రూమ్కి వీటికి మనకు ఉండవు, అదొక కష్టం.
అవును.
అక్కడి నుంచి దాటుకుని వచ్చింది ఇవాళ మనకి కంఫర్టబిలిటీ ఆఫ్ క్యారవాన్స్ అండి, ఇది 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 వీటన్నిటితో పాటు ఈ సుఖం వచ్చిన తర్వాత నువ్వు క్యారవాన్లో కూర్చొని కంఫర్టబుల్గా ఉండి టక్కని నువ్వు బయటకు వచ్చేసరికి అండి దీన్ని మార్చుకుంటూ వచ్చు చేస్తూ.
హ్మ్.
సో అందరూ ఫిజికల్లీ ఇవాళ చూస్తే physically everyone is very very fit.
Fit. అవును.
మీరు అన్నట్టు శారీరకంగా they are putting lot of effort పెడుతున్నట్టు బీట్.
effort పెడుతున్నారు. అవును.
సరే, Sincerity is all the same అండి.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు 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 పద్ధతి ఆఫ్ యాక్టింగ్ మారిపోయింది.
ఓకే.
ఒకనప్పుడు ఏంటంటే చాలామంది ఆ కాలంలో బ్లాక్ అండ్ వైట్ ఎరాలో బిగినింగ్ డేస్లో అంటే చాలామంది నాటక రంగాన్ని నుంచి వచ్చిన వాళ్ళు, స్టేజ్ నుంచి.
హ్మ్.
సో స్టేజ్ అలవాటు పడిన తర్వాత ప్రతిదీ అందుకనే ఆ స్థాయిలో డైలాగ్ చెప్పడం, గట్టిగా చెప్పడం అనేది ఉండి అదొకటి. రెండోది because only one, ఒకే ఒక మైక్ ఉండేది, లైవ్ రికార్డింగ్ కనుక ఆ మైక్ క్యాచ్ చేయడానికి కొంచెం శృతి పెంచేవారు.
హ్మ్.
అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి మారి మేము వర్క్ చేస్తున్నప్పుడు బూమ్ మైక్ ఉండేది, బూమ్ మైక్ పెట్టేవారు.
ఓకే.
ఇప్పుడు వచ్చేసరికి బటన్ మైక్స్ వచ్చాయి.
హ్మ్. అవును.
So each artist is being given a button mic. So నువ్వు గట్టిగా అరవాల్సిన నెసెసిటీ లేదు.
అవ్వాల్సింది లేదు.
ఆ ఎమోషనల్ దీని కింద పెట్టుకుంటే ఉంటే డబ్బింగ్లో నువ్వు కరెక్ట్ చేసుకోగలుగుతావు. ఇది మారుతూ వచ్చిందనమాట.
హ్మ్. కొంత సౌకర్యం వచ్చింది. టెక్నికల్‌గా చూసుకుంటే కొంత సౌకర్యంగా.
సౌకర్యం అంటే సౌకర్యం లేదు, నువ్వు గట్టిగా మాట్లాడాలన్నా ఇప్పుడు మేము గట్టిగా అనాలనుకోండి, ఆ ఎఫర్ట్ అలాగే ఉంటుంది.
హ్మ్.
దాన్ని నాకు మైక్ ఇక్కడ ఉంది ఏ అన్నాను అనుకోండి, ఇంపాక్ట్ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే నేను రేపు డబ్బింగ్ చెప్పినప్పుడు దీనికి ఏకి ఏకి చాలా తేడా ఉంటుంది. They are doing all these things absolutely no. The comfort zone is becoming more and more ఈజీగా ఉంటుంది.
అది. ఓకే. హ్మ్.
సో నాకు ఇదివరకు ఏంటంటే నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ లాంగ్వేజ్ భాష తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, నార్మల్గా తెలియని వాళ్ళు భాష తెలియని వాళ్ళు ఉచ్చరిస్తే అది తెలిసి తెలియకుండా ఒక చిన్న నవ్వు వచ్చేస్తుంది వాళ్ళు ఉచ్చరించే పదాల్లో.
అవును.
అది తెలిసి తెలియకుండా అంటే మనిషిని కుంగదీసేస్తుంది, అయ్యో నేను సరిగ్గా చెప్పట్లేదే, తప్పుగా ప్రొనౌన్స్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది ఈ థాట్ ప్రాసెస్ వచ్చేసరికి ఏమైపోతుందంటే నువ్వు మీ పర్ఫార్మెన్స్లో ఇది పడిపోతుంది, ఎఫెక్ట్ పడుతుంది.
ఎఫెక్ట్ పడుతుంది కదా!
సో ఇప్పుడు ఆ భయం లేదు. ఇప్పుడు ఈ మైక్ ఉండడం వల్ల అతను చాలా నెమ్మదిగా మాట్లాడతాడు.
హ్మ్.
సో అతను డబ్బింగ్ చెప్తారా లేకపోతే వేరే వాళ్ళు ఎవరు డబ్బింగ్ చెప్తారా పక్కన పెట్టేస్తే అది క్యాచ్ చేస్తుంది.
కానీ కొంతమంది మీరన్నట్టు అంటే వేరే భాష నటులు అసలు డైలాగ్స్ కూడా చెప్పకుండా అంటే స్టార్టింగ్ చెప్తారు.
సో
తర్వాత మిడిల్ అంతా కూడా అసలు డైలాగ్సే చెప్పరంట. అంటే ఏదో ఊరికే పెదాలు కదిలించడము, బె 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 అంటడం అట్లా. మళ్ళీ చివర ఏదో చేయటం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి.
మరి అలా జరుగుతున్నాయంటే అది మన వాళ్ళ తప్పనడం లేదండి, అది వాళ్ళని ఎవరైతే ఓకే చేసి చేస్తున్నారో అది వాళ్ళ తప్పు అనాలి, అది మనం.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
సో ఈ దీని మీద ఏంటంటే at least you know that confidence level ఏమైపోతుందంటే నేను పర్వాలేదు, నేను భాష నేను తప్పుగా పాడి at least that expression wise it's perfect వెళ్తుంది. అది
అదే. హ్మ్. సో, మీరు 'ద్రోహి' లాంటి క్యారెక్టర్‌లు చేశారు కదా అప్పట్లో. అది ఒక డిఫరెంటు. ఇప్పుడు తర్వాత కాలంలో మళ్ళీ మీకు అలాంటి ఎవరు ఎందుకు ఆఫర్ చేయట్లేదు మీకు?
నాకు ఏమో తెలియదు, అది కమల్ గారికి, కమల్ హాసన్ గారికి ఎందుకు ఆ థాట్ వచ్చిందన్న నా క్యారెక్టర్ పెట్టాలని పెట్టారు.
ఆ! హ్మ్.
అండ్ ఆ పాత్ర వరకు ఓకే. మేబీ నా పర్సనాలిటీ కానీ, నా మోహం కానీ, నా జుత్తు కానీ ఎస్ బాస్ కూడా పనికిరానేమో.
అట్లా ఎందుకు అనుకుంటారు సార్? అంటే మీరు అందులో ప్రూవ్ చేసుకున్నారు కదా! అసలు అంటే ఒక్కసారి అందరూ కూడా షాకింగ్ అది.
చాలా అరుదండి అలాంటి క్యారెక్టర్స్.
హ్మ్.
అది ద్రోహి లాంటి క్యారెక్టర్స్ బేసిక్లీ క్యారెక్టర్లోనే చాలా డెప్త్ ఉంది. వాడికి ఏంటంటే హీజ్ ఎ నెగిటివ్ క్యారెక్టర్.
అవును.
ఆ negative character personality is not important.
హ్మ్.
వాడి మైండ్ చాలా క్రూయల్ మైండ్.
పైగా దాంట్లో గౌతమ్ గారిని సెడ్యూస్ చేసే క్యారెక్టరు.
వాడి mind is such a cruel mind which is very powerful.
crew హ్మ్.
So ఒక పోలీస్ ఆఫీసర్ ఎదురుగుండా ఉన్నా కూడా అసలు కమల్ గారు ఇలా కొట్టాడంటే పడిపోతాడు వాడు.
సన్నగా ఉండేవాడు కదా అప్పుడు బాగా.
అసలు ఇలా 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 కొట్టాడంటే అవుట్ వాడు, లేదా ఒక్కసారి గట్టిగా పెట్టుకుని చచ్చిపోతాడు.
ఆ!
కానీ he so powerful with the దాన్ని ఏమంటారు, ఆర్గనైజేషన్, వాడు పనిచేసే ఆర్గనైజేషన్, వాడు సెకండో థర్డో ఫోర్త్, ఈ మనిషి కూడా ఏమి మనం టచ్ చేయలేకపోయాడు.
హ్మ్. హ్మ్. సో, అది ఉంటదనమాట అది.
That is అది ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
సో ఆ క్యారెక్టర్లోనే తెలిసి తెలియకుండా అలా ఒక ఇంపార్టెన్స్ వచ్చేసరికి ఇంకా వీడేంటి కరప్టెడ్ మైండ్తో అన్ని వీడు రెచ్చిపోతూ ఉంటాడు అన్నమాట.
హ్మ్.
అది అవి రేర్ అండి, అవి రేర్.
అది అంటే మామూలుగా
అలాంటి క్యారెక్టర్స్ పడడం అన్నది రేరు.
అదే.
రాసేవాళ్ళు ఉంటే డెఫినెట్గా they may cast me.
అంటే యూజువల్‌గా మీరు మామూలుగా ఫస్టు కామిక్ క్యారెక్టర్‌లు చేయటం వల్ల ఎక్కువగా కామెడీ టైప్ క్యారెక్టర్‌లు వచ్చాయని అనుకుంటే, సాధారణంగా ఎవరైనా చెప్పేదదే. ఒక క్యారెక్టర్ చేసేప్పుడు జడ్జి క్యారెక్టర్‌లు చేసేవాళ్ళకి జడ్జి పాత్రలు వస్తాయి. లాయర్లు చేసే వాళ్ళకి లాయర్లు, లేకపోతే ఇన్స్‌పెక్టర్ చేసే ఇన్స్‌పెక్టర్లు. అట్టనే ఒక నెగెటివ్ క్యారెక్టర్‌లో మీరు మెప్పించినా కూడా ఎందుకని మిమ్మల్ని తర్వాత కాలంలో ఎందుకు అంటే డైరెక్టర్లు మిమ్మల్ని చూడలేకపోయారా?
మేబీ ఇప్పుడు మీరన్నట్టే అంటే ఆ క్యారెక్టర్ మిమ్మల్ని చూడలేకపోయాము.
ఆ!
సో నా మీద ఉన్న ప్రేమతో వద్దులే సుధాకర్ కింద ఇలాంటి క్యారెక్టర్స్ అనుకుందాం.
కానీ అది క్యారెక్టర్‌లో మీరు రాణించారనే పేరొచ్చింది కదా! క్రిటికల్‌గా కూడా మీకు పేరొచ్చింది.
అంటే నా మీద ప్రేమ ఎక్కువేమో వాళ్ళకి,
వద్దు ఇది వద్దు, అది వద్దు. మనం నెగెటివ్ క్యారెక్టర్‌లో వద్దు.
సుధాకర్ని ఇలా చూపించద్దు.
అంటే అదే కాకుండా మీరు ఇంకా వేరే సినిమాలు కూడా ఏదో చేసినట్టున్నారు. చిన్న గ్రే షేడ్స్ ఉండే చేశారు.
చిన్న చిన్న చేశాను. ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి చూసుకుంటేనండి,
హ్మ్.
ఓల్డ్ ఫిలిమ్స్ చూసుకుంటే లేడీస్ టైలర్లో నేను నెగిటివ్ క్యారెక్టర్, చిన్న నెగిటివ్ ఉంది.
ఇంకా నెగెటివ్ క్యారెక్టర్. అవును. ఆ!
పెళ్లి పుస్తకంలో చిన్న నెగిటివ్ క్యారెక్టర్ ఉంది.
అవును.
ఉన్నాయి షేడ్స్ వస్తూ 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 వచ్చాయి.
హ్మ్.
దోషి నిర్దోషి అని ఒక సినిమా వచ్చింది, శోభన్ బాబు గారు, సుమన్ గారు, దాంట్లో నేను నెగిటివ్ క్యారెక్టర్ వచ్చాయి.
సుమను, శోభన్ బాబు. అవును. హ్మ్.
ఇవి రాలేదని కాదు, బట్ వీటన్నిటికీ రాని గుర్తింపు దీనికి వచ్చేసింది.
దోషి అనేది. అదే. అదే. మరి అందులో ఉన్న క్రూయల్టీ అది.
ఏమో అండి, దేనికైనా టైం రావాలేమో.
<chuckles>
సమ్మన్ మేబీ థింకింగ్ ఇలా చూసి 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 సుధాకర్ని ఇలా కాస్ట్ చేద్దామని చెప్పేసి.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
It works, it works, it's a challenge అంతే.
అదే. ఆ! సో, ఆ టైంలో ఈ ఇలాంటి పాత్రలు ఇలా చేసినప్పుడు వీళ్ళతోటి ఇప్పుడు కమల్ హాసన్ గారితో చేశారు కదా! అది. కొంచెం ఎప్పుడన్నా అంటే చేసేటప్పుడైనా ఇది నేను సూట్ అవుతానా లేదా అని మీకు అసలు అనిపించేదా? అంత క్రూయల్ క్యారెక్టర్‌ని?
నాకు డెఫినెట్గా ఇది అసలు మీరు నమ్మరు, అది మేము 2-3 రోజులు చేసి 3 రోజులు ఇలా వణుకుతూనే ఉన్నాను. షార్ట్ అయిపోయిన వెంటనే మేడం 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 నన్ను క్షమించండి మేడం, నన్ను క్షమించండి, sorry madam, sorry madam, sorry madam, sorry madam, sorry madam.
Gautam గారినా? మేడమేనా?
ఎందుకంటే
అంటే మేడం అని ఎందుకనాలి? గౌతమ్ గారు అంటే అయిపోద్ది కదా.
నేను అంటే ఇది కూడా క్లారిఫికేషన్ ఇచ్చేస్తాను. నేను అందరినీ సార్ అండ్ మేడం అని ఎందుకు పిలుస్తానంటే, దగ్గర దగ్గర 3.5-4 సంవత్సరాలు హోటల్ తాజ్లో పనిచేశాను, తాజ్ కోరమ సినిమాకి రాకముందు.
కోరమాండల్లో
సో మాకు ఏమైపోయిందంటే అసలు అందరినీ అక్కడ అడ్రస్ చేయడమే సార్ అండ్ మేడం, అది చిన్న పెద్ద అనేది డిఫరెన్స్ ఉండదు. సో అది అలవాటు అయిపోయి అందరినీ సార్ అండ్ మేడం. ఇప్పుడు కూడా నేను సార్, అప్పుడప్పుడు ఈవెన్ శైలజ గారిని కూడా మేడం అని పిలుస్తూ ఉంటాను అన్నమాట. అదే. సో ఇది అలవాటు అయిపోయింది నాకు. ఆ క్యారెక్టర్ చేసినప్పుడు ఏంటంటే ఎక్కడన్నా కలలో కూడా నేను అలాగా ప్రవర్తిస్తాను అన్నది నాకు
ఉండదు అసలు, లేదు. అవును.
రాదు, ఊహించను కూడా లేదు.
అంటే కళల్లో కూడా మీరు ఎప్పుడు విలన్ కాదు.